అంటే యాక్టర్‌గా అంటే ఏ క్యారెక్టర్‌లు చేస్తే నాకు అంటే అనిపిస్తది కదా! ఇలాంటి క్యారెక్టర్‌లు అబ్బా!
నాకు విలన్ క్యారెక్టర్ చేస్తే ఇష్టం.
చేస్తే ఏయ్! ఏయ్!
<laughs> మీ ముందు స్లోగా మాట్లాడుతున్నా, బేస్ వస్తది మంచి.
ఏసేస్తా. అవునా? కొంచెం స్లో వద్దు. మీ రియాలిటీ మాకు కావాలి. దానికోసం వాళ్ళ కోసం తెచ్చాను.
అమ్మో! ఓకే.
సో, ఏదైనా ఒక డైలాగ్ చెప్తారా అయితే?
ఆ డైలాగ్ అంతా గుర్తులేదు.
లేదు. ఇంత క్యూట్‌గా అంటాను తెలుసు గుర్తులేదు. సో, అంటే ఇప్పుడు మనం అంటే ఈ స్టేజ్ షోలు చేసేటప్పుడు అంటే ఇక్కడ ఇండస్ట్రీలోకొస్తే సరే మూవీల సైడ్ ఇలా ఉంది, ఇలా అంటారు ఓకే. ఈవెంట్‌లకెళ్ళేటప్పుడు కూడా ఒక అమ్మాయి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు <tsk> అని విన్నాను నేను నా వరకు.
అవును.
అది నిజమా? అండ్ ఎలాంటి ఇబ్బందులు?
ఇబ్బందంటూ ఏముండదు కానీ, మన మనలో ఉంటుందది.
హ్మ్.
ఒకరికి సెలవిచ్చామంటే అది వాళ్ళు ప్రతీది చిన్న చూపుగానే చూస్తారు.
హ్మ్.
నేనైతే చాలా ఫేస్ చేశాను. అంటే నేను బొద్దుగా ఉంటాను కదా!
హ్మ్.
కింద నుంచి నేను డాన్స్ చేస్తుంటే, అరే! అది చూడరా ఇట్లా ఉంది, ఇది చూడరా ఇట్లా ఉంది. అదిరా ఆహ్, ఆ!
బొద్దుగున్నోళ్ళు ముద్దుగుంటారు అంటారండి.
<chuckles> ఆ! నువ్వు ఆంటీవి.
హ్మ్.
నీకు ఏజ్ ముప్పై ఉంటాయి. నాకు ఏజ్ యాక్చువల్లీ ట్వంటీ వన్.
అవునా? ఓకే. పోనీలే ఇలాగైనా చెప్పేసాం వాళ్ళకి. అమ్మాయిల ఏజు అడిగినా చెప్పరు చూసినావా అడగకుండా చెప్పారు.
<laughs> హ్మ్. అయినా కానీ నేను ఫీల్ అయ్యాను. అట్లా అన్నా కూడా నేను స్టేజ్ మీద ఏడ్చుకుంటూ నేను సైలెంట్‌గా అయిపోయి మళ్ళీ నేను డాన్స్ చేసేసి ఇంకా ఆ షో నుంచి వచ్చేస్తా ఇంకా.
హ్మ్. అంటే ఆడియన్స్ నుండి కామెంట్స్ ఎక్కువుంటాయా?
ఆ!
ఓకే.
కామెంట్స్ ఎక్కువుంటాయి.
సో, ప్రతి దగ్గర అంతేనా?
ప్రతి దగ్గర అంతే.
ఎక్కడికెళ్ళినా?
ఒక్కొక్కసారయితే ఇ ఇంకా అగ్రెస్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
Divya I love you Divya, Divya కింద నుంచి అగ్రెస్ చేస్తుంటారు.
హ్మ్. ఓకే.
కొంతమంది బావుంటారు. కొంతమంది తాగేసి అట్లా ఇట్లా కొంచెం గలీజ్‌గా మాట్లాడుతుంటారు.
హ్మ్. ఇప్పుడు మీరొక టీమ్‌గా ఎళ్తారు కదా!
హ్మ్.
గ్రూప్. ఓకే.
టీమ్‌గా వెళ్తాం.
సో, అలా ఎళ్ళేటప్పుడు కూడా కొంతమందేంటంటే <tsk> అంటే గ్లామర్‌గున్న అమ్మాయిల్ని ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
డీ గ్లామర్ గాని, ఇప్పుడు బొద్దుగా ఉన్నోళ్ళని గాని కొంచెం ఎంకరేజ్ చేయరు అని విన్నా.
అవును.
ఆహ్, ఉంటదది?
చెయ్యరు. చెయ్యరు.
సో, అలాంటివి ఫేస్ చేసావా మరి?
హ్మ్. చాలా చేశాను.
అవునా? అయ్యో! అన్నీ టచ్ చేసుకొని వచ్చినట్టున్నావు.
చాలా. ఈ ట్వంటీ వన్ ఇయర్స్‌లో నాకన్ నేను నేను కష్టపడినట్టు ఎవరు కష్టపడలేము అంతలా.
హ్మ్. ఓకే. సో, ఎవరి ద్వారా ఎక్కువ అలాంటి ఫేస్ అంటే పేరు చెప్పకండిలే మళ్ళీ ఫీల్ అయిపోతారు.
ఒక ఆర్గనైజర్ ఉన్నారులే.
హ్మ్.
అతని ద్వారా.
ఓకే. అంటే
నాకెవ్వరు నెల్లూరులో ఇప్పుడు నన్నెవరు పిలవట్లేదు ఈవెంట్స్‌కి.
హ్మ్.
చిన్న చిన్న బ్యానర్స్ వాళ్ళకెళ్తున్నాను అంతే.
ఎందుకు? మ అంటే జనరల్‌గా చూస్తే మీరు స్టోరీ పెట్టినా ఈజీగా చాలా మంది రీచ్ చూస్తారు.
ఆ! చూస్తారు.
సో, మీ వాళ్ళకి అది కూడా ప్లస్ అవుద్ది కదా!
కానీ అయినా కానీ
దివ్యకి ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. తన స్టోరీ పెట్టినా బా ఎళ్తది అని.
ఆల్రెడీ అక్కడ అమ్మాయిలు వెళ్ళిపోయి ఉంటారు గదా!
హ్మ్.
వాళ్ళని కంటిన్యూ చేస్తున్నారు.
ఓహ్! వాళ్ళలో ఎవరికి
ముంబై అమ్మాయిలు వచ్చేస్తున్నారు ఆల్‌మోస్టు.
హ్మ్.
వాళ్ళే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. అండ్ వాళ్ళకేమి ఇస్తున్నారో మనకి తెలీదు. వాళ్ళు ఎట్లా కమిట్మెంట్ అని మనకు తెలీదు.
హ్మ్. హ్మ్.
కానీ మమ్మల్నయితే అడిగారు. బట్ నేనైతే ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి నాకైతే ఈవెంట్స్ ఎవరు చెప్పట్లేదు నెల్లూరులో.
ఓకే. ఇరవై ఒక్క ఇయర్స్‌లోనే ఇన్ని చూసావా?
సో, అలా కనిపించరండి బయటకైతే.
బయటకి కనిపించను.
ఆ! అండ్ ఇంకోటేంటంటే అంటే జనరల్‌గా ఇవి ఈ ఈవెంట్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి <smacks lips> ప్రాపర్‌గా ఆహ్, ఎక్కువ నాకు తెలిసినంత వరకు ఇలాంటివి చేస్తున్నోళ్ళు ఒక తోడు కావాలి అనుకుంటారని విన్నాను.
హ్మ్.
సో, ఒకరికి కమిట్ అవుతారు. <smacks lips> ఇలా ఉంటారని. సో, ఎవరైనా మీ లైఫ్‌లోకొచ్చారా అలా?
నాకు ఈ డాన్స్ పర్స్పర్ మీద ఏమి లేదు నాకు.
హ్మ్. హ్మ్.
నాకు వేరే అతను ఉన్నాడు నాకిప్పుడు.
హ్మ్. ఓకే.
ఉన్నా కానీ తను బా చూసుకుంటాడు నన్ను.
హ్మ్. మీరు చూసుకుంటారా?
అది నాకు చాలు.
తను చూసుకుంటారా?
తను నన్ను చూసుకుంటే నేను తనని చూసుకుంటాను.
తనే చూసు ఓకే.
అది చాలు లైఫ్‌కి.
హ్మ్. ఏంటి లవ్వా? ఫస్ట్ అంటే మీరు చేసారా? ఆవిడ చేసారా?
ఆ! అతనే చేశాడు.
అతనే చేసారు. ఓకే.
ఆల్రెడీ లవ్ బ్రేకప్ అయిపోయింది.
<clears throat> హ్మ్.
Then ఇది నెక్స్ట్.
దాన్ని ప్యాచప్ చేసారు.
<chuckles>
కలిపి. సో, అంటే జనరల్‌గా ఒక లవ్ బ్రేకప్ అయిందంటే, ఇంకో లవ్ వెళ్ళాలంటే చాలా ఆలోచిస్తారు అమ్మాయిలు.
చాలా.
అసలు ఈ జీవితానికి వద్దురా సామి నరకం నుండి వచ్చినాం అంటారు. సో, మళ్ళీ ప్యాచ్ అవ్వడానికి ఈయనలో నచ్చిందేంటి? ఏం చెప్పారు? చెప్తే నేనే ఎక్కడైనా కొంచెం ట్రైల్ చేసుకుంటా.
అమ్మో! అహా! టూ థౌసండ్ ట్వంటీలో నాకు బ్రేకప్ అయింది.
హ్మ్.
ఆహ్, బిఫోర్ ట్వంటీ త్రీలో మళ్ళీ లవ్ స్టార్ట్ అయింది.
ఓకే. సో, ఏం జెప్పారు?
నా నేనేం చెప్పలేదు.
హ్మ్.
నేను నిన్ను చూసుకుంటాను. నీ నుంచి నాకేమొద్దు.
హ్మ్.
నేనొక చిన్న పిల్లలా నేను చూసుకుంటాను. అది చాలు.
హ్మ్.
అన్నా. నా శరీరం కూడా వద్దన్నాడు.
హ్మ్.
నిన్ను నేను చూసుకుంటా.
హ్మ్.
నీకేం కావాలో నేను చేస్తా అన్నాడు. నాకది చాలు. మా మమ్మీ గారిని చూసుకుంటున్నారు.
హ్మ్.
మా సిస్టర్‌ని, మా బావని అందరిని చూసుకుంటాడు ఫ్యామిలీలో.
ఓకే.
అది చాలు.
సో, మొత్తానికి మనసు చూసేవాడు దొరికాడంటారు.
దొరికాడు.
సో, అంటే జనరల్‌గా చూసుకుంటే ఈ రోజుల్లో లవ్ స్టో ట్రూ లవ్ అనేది ఉండదంటారా?
ఉంది.
సీరియస్‌లీ?
ఉంది. నాలో ఉంది.
<chuckles> ఆ!
<chuckles> ఒకరిదేమో నాకు తెలీదు. నాలో ఉంది.
అంటే మీలా కాదు ఆటోమేటిక్ మీకు దొరికినాళ్ళు.
ఆ! ఉంది.
హ్మ్. అంటే ఎక్కువగా ఈ రోజుల్లో ఎలా ఉందంటే లవ్ అనేది సెక్స్ కోసమే చేస్తున్నారనే టాపిక్ అయితే చాలా ఎక్కువగుంది.
హ్మ్.
సో, మీరు కూడా మీ జర్నీలో చూసే ఉంటారు.
చేసు
సో, అందుకని అడుగుతున్నా. ఆ ఆ టైప్ ఆఫ్ మనుషులు ఉన్నారంటారా?
ఉన్నారు.
హ్మ్.
ఎందుకు లేరు? చాలా మందున్నారు.
సో, రెండు రకాల మనుషులు కూడా ఉన్నారంటారు.
ఉన్నారు.
ఓకే.